హాయ్ అండి, welcome back to my channel Satya pithapuram. ఇదైతే ఫ్రైడే రోజు మార్నింగ్ అండి. ఇంక ఈరోజు ఏకాదశి కదా. నాకు ఈ విషయం నాకు నైట్ అమ్మ ఫోన్ చేస్తేనే కానీ తెలియదు అనమాట. అంటే నేను ఈ మధ్య మొబైల్ ఇది చూడట్లేదు, అలాగే క్యాలెండర్లు కూడా లేదనమాట. అందుకోసం నేను చూడలేదు. సో క్యాలెండర్ ఉన్న పదే ఇక్కడ వెళ్ళి చూడడం ఏమో నాకు బద్ధకం, సెల్లో వస్తాయి కదా చూస్తాను. కాకపోతే ఈ పండగ పనుల్లో అయితే నేను పూజ మీద అంత చూడట్లేదు అనమాట. ఇంకా అమ్మ ఫోన్ చేసేటప్పటికి రేపు ముక్కోటి ఏకాదశి ఉపవాసం ఉండాలి అంటే ఇంకా అప్పటికప్పుడు నైటే మోపు పెట్టేసుకున్నాను. ఇంకా తెల్లవారుజామున ఇంకా యాజ్ యూజువల్ లెగుస్తాను. కాకపోతే ఉపవాసం ఉండాలి అన్నది, అది ఏకాదశి అన్నది తెలియదు. నిజంగా నాకు ముందు రోజు నైట్ వరకు తెలియదు. సో అప్పుడు చూసి ఇంకా అన్నీ రెడీ చేసుకున్నాను అనమాట. ఇంక స్పెషల్గా ఏమీ లేదు, కొబ్బరికాయ అరటిపళ్ళు తెప్పించుకున్నాను. ఇంకా ప్రసాదం ఇంకా ఉపవాసం కాబట్టి మళ్ళీ ఆఫ్టర్నూన్ పెట్టుకున్నప్పుడు సేమియా కానీ ఏదైనా పెట్టేసుకొని, అంటే రైస్తో చేసినవి ఏమీ పెట్టకూడదు, సేమియా కాసుకొని పెట్టేసుకొని అదే మనం తినాలి. సో ఇంకా తర్వాత అయితే ఇప్పుడు మా వాడికైతే కొంచెం మార్నింగే దగ్గు వచ్చేసింది అనమాట. ఇంక లేచిపోయారు. ఈ రోజు నుంచి హాలిడేస్ అయినా సరే హోంవర్క్లన్నీ ఈ రోజే ఫినిష్ చేసేసుకోవాలనేసి ఇంక లేచాడు. ఇంక దగ్గు వస్తుంది అనమాట. ఇంక మళ్ళీ ధనియాలు జీలకర్ర ఇవంతా మరగబెట్టి ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత ఇంక నేను టీ పెట్టుకుంటున్నాను. సో ముందైతే డికాషన్ పెట్టుకుని ఆ తర్వాత పాలు వేసుకున్నాను. నిన్న పెట్టుకున్నాను, ఆల్రెడీ షార్ట్ వీడియో కూడా పెట్టాను. అది చాలా బాగుండింది టేస్ట్. సో ఇంకా మా వారికి కూడా టేస్ట్ చూపిద్దామని పెట్టాను. కాకపోతే లాస్ట్లో ఏమైందంటే పంచదార వేయడం మర్చిపోయాను, మళ్ళీ మరిగించుకోవాల్సి వచ్చింది. ఒక్కొక్కసారి ఇష్టంగా చేద్దామని అనుకుంటాము, ఏదో ఒక మిస్టేక్ జరుగుతుంది. నిన్న మొన్న కూడా అలానే జరిగింది. ఫస్ట్ టీ పెట్టాను, అస్సలు టేస్ట్ బాగాలేదు. ఇంక నాకు నచ్చక మళ్ళీ తనకు బాగోదనేసి సర్లే కాఫీ కలిపిచ్చేద్దాము, ఆయనకి టీ కాఫీ ఏదైనా పర్లేదు, మార్నింగ్ టైంలో ఏదో ఒకటి తాగాలి అంతే. ఒక్కసారి తాగుతారు అది, పదే పదే ఏం టీ కాఫీలు అలవాటు ఉండవు మార్నింగ్ టైంలో అంతే. సో నేనైతే ఎన్నిసార్లు ఇచ్చినా ఏదో హార్లిక్స్ బోర్న్విటాలో తాగేస్తూ ఉంటాను. ఇంకా పెట్టుకోవడం మధ్య ఎవరైనా ఇస్తే తాగేస్తాను. కాకపోతే మార్నింగ్ టైం పెట్టుకుంటాను, ఈవినింగ్ టైం పెట్టుకుంటాను. పెట్టుకునేది అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను చూడండి, ఇంకా గంట గంటకి ఇంక టీయే ఉంటుంది అనమాట. ఏదో పని చేస్తూ ఉంటే టీ పెట్టేస్తుంది. ఇంక నేను టెంపుల్కి రెడీ అవ్వాను, కాకపోతే నాకు మళ్ళీ టైం సరిపోక వెళ్ళడానికి ఆగిపోయాను అనమాట. ఇంకా సర్లే అనేసి అనుకుంటే ఇంకా అమ్మ ఫోన్ చేసింది గుడికి వెళ్దాం రమ్మంటే. సో ఇంకా నేను ఒకదాన్ని ఆటోకైతే అమ్మ నేను ఆటోకైతే వెళ్ళిపోయాము. ఇంకా వెళ్ళిపోయి అక్కడ వెంకన్న బాబు గుడి అలానే ఏమంటారు మా కృష్ణుడు కదా ఈరోజు, ఇంకా ఆ గుడికి రెండింటికి కూడా వెళ్ళొచ్చేసాము. గోదాదేవి దర్శనం కూడా, కృష్ణుడి దర్శనం ఇవి చేసేసుకుని వచ్చాము. లైన్ చాలా పెద్దది ఉండింది, కాకపోతే అమ్మ టికెట్స్ తీసేసింది అనమాట, 50 రూపీస్ టికెట్. ఇంకా తొందరగా అయిపోయింది, వచ్చేసాము. ఇంకా కాసేపు అయితే లైన్లో ఉన్నాము, ఇంకా చాలా పెద్ద లైన్ ఉంది. అప్పుడు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, వంట అయితే కర్రీ చేసాను, రైస్ ఒకటి పెట్టాలి. ఇంకా అప్పటికే 11 అయిపోయింది కదా అనేసి మధ్యలో కాసేపు ఒక హాఫ్ అన్ అవర్ వెయిట్ చేసి తర్వాత టికెట్లు తీసుకుని వచ్చేసాము దర్శనం చేసుకుని. సో చాలా బాగా అయింది, అనుకోకుండా అయితే వెళ్ళొచ్చేసాము అనమాట. సో ఇంక ఈరోజు పిఠాపురంలో పవన్ కళ్యాణ్ రావడం వల్ల అసలు మొత్తం ఖాళీ లేదనమాట, ఆటోలు ఏమీ రావట్లేదు. ఇంకా అక్కడి నుంచి నడుచుకు రావాల్సి వచ్చింది. ఇంకా పోన్లే దేవుడు నడిపించాడు. అప్పుడప్పుడు ఇలా నడుస్తూ ఉంటే మన బాడీ కూడా అలవాటు పడుతుంది అనమాట. ఏమనుకున్నానంటే మార్నింగ్ అమ్మ 2 కొబ్బరికాయలు కొనిచ్చింది, నేను కూడా గుడికి ఒకటి ఇంటి దగ్గరకు ఒకటి కొట్టుకున్నాను. సో ఇవేమో లేతగా ఉన్నాయన్నమాట, ఇవి ఆరబెట్టుకున్న కొబ్బరి నూనె అయితే సరిగా రాదు. సర్లే ఇంకా కొబ్బరి ఉండలు కానీ ఏదైనా చేద్దాం అనుకుని ఫోన్ చూస్తూ ఉంటే ఈ గజ్జికాయలు కనిపించే, ఇప్పుడు సంక్రాంతికి పిండి వంటలు బాగా ఎక్కువ ఇవే కదా ఉన్నాయి కదా అనేసి నేనేమో కొన్ని చేద్దాము, ఒక 4-5 ఒక 10 చేద్దాము, కొంచెం పిండి కలిపి చూద్దాము అనేసి ఒక కప్పు పిండి మాత్రమే కలుపుకున్నాను. కలిపి అలాగా కొబ్బరి కూరది ఇది కొంచెం లోపల స్టఫింగ్ మాత్రం కరాచీ రవ్వ, కొబ్బరి ఇవన్నీ కలిపి చేశాను. ఇంకా అది చేసి పిల్లలకు పెట్టేటప్పటికి చాలా బాగుండింది. ఆయనకి బాక్స్లో పెట్టేటప్పటికి చాలా బాగుంది. ఇంకా చేయమంటే ఇంకా మళ్ళీ ఎక్స్ట్రా ఇంకా అడగడమే లేటు. వాళ్ళకి నచ్చిందంటే ఖచ్చితంగా నేను ఎంతైనా ఇంకా అప్పటికప్పుడైనా చేస్తానన్నమాట. ఇంక బాగుంది అన్నారంటే చాలు, నీకు ఇంకా నాకు ఇంకెక్కడ లేని ఆనందం బలం వచ్చేస్తుంది అనమాట. అది బాగాలేదంటే మాత్రం ఫుల్ డిసప్పాయింట్ అయిపోతాను. ఇంకా చేసేటప్పటికి అసలు నేను ఈ వీడియో కూడా తీయాలని అనుకోలేదు. సర్లే స్నాక్ పెడదాము, వాళ్ళకి ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా అని నేను క్యాజువల్గా చేశాను. అందుకే ఏమీ ప్రాసెస్ ఏమీ షేర్ చేయలేదు, ఎందుకంటే నేను ఓన్గా ఒక 4-5 ప్రిపేర్ చేద్దాం ఎలా వద్దాయో చూస్తాయని అనుకున్నాను. కాకపోతే మొత్తం అంతా కూడా రివర్స్, గుట్టుగా చేద్దాము ఒక 4-5 అనుకుంటే దాన్ని మొత్తం పెంట పెంట గుట్టు రట్టు చేసి పాడేశారనమాట మా వాళ్ళు, ఇంకా చేయమనేసి. అది ఆఫ్టర్నూన్ స్టార్ట్ చేస్తే ఈవినింగ్ వరకు సాగింది. 5 అవుతుంది ఇప్పుడు టైము. అసలు వంట చేయడం కాదు, దాన్ని వెనకాల బండెడు గిన్నెలు వచ్చాయి మొత్తం. ఇంకా మధ్యాహ్నం పని ఏమీ లేదు, ఈరోజు ఫ్రైడే కదా, అంత క్లీనింగ్ పనులు ఏమీ చేయను కదా అనేసి సర్లే స్నాక్స్ కింద ఉంటాయి తింటారని చేస్తే దాన్ని ఈవినింగ్ దాకా పొడిగిచ్చారు. అంటే దాన్ని ఫ్రై చేయడం ఆయిల్ అంత ఎక్కువ పడదు మనకి, అన్నీ చేసి ఉంటే ఒక పావు గంటలో అవి ఫ్రై చేసేసాను అనమాట, వేపేసాను. వేపడం చాలా ఈజీ. అవి చపాతీల కింద చేస్తాం కదా, చిన్న చిన్న పూరీల కింద, అది టైం ఎక్కువ పట్టిద్ది అనమాట. అలాగే స్టఫింగ్ రెడీ చేసుకోవడం లోపలది నేను నార్మల్గా కొబ్బరి బెల్లం కాకుండా కొంచెం డిఫరెంట్గా చేశాను, అందుకే వాళ్ళకి కమ్మ కమ్మగా నచ్చింది అనమాట. చాలా బాగుండింది. సో అందుకోసమే నేను ఏం చేయలేదు. ఇంత చేసి నేను కూర్చుని ఇలా గిన్నెలన్నీ తోమేసుకుని ఇంక ఇప్పుడు జడ వేసుకున్నాను. మార్నింగ్ నుంచి పిచ్చి పిచ్చిగా జుట్టు వదిలేసుకుని వంటగదిలో ఇంక బల్లి బాకినట్టు బాకుతానే ఉన్నాను అనమాట. ఇంకో కిచెన్ మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకుని తడిగుడ్డ పెట్టేసుకున్నాను. రేపు ఎలాగో కడిగేసుకుందాం అని అనుకుంటున్నాను లేండి, సండే ఇంకా అవ్వదు అందుకోసం అనుకుంటే ఇంక మొత్తం ఈ వీడు ఏంటంటే మా వాడు మా ఆఫ్టర్నూన్ కర్రీ నచ్చలేదు, నచ్చకపోతే తినలేదన్నమాట. ఇంక మ్యాగీ తెచ్చుకుంటే నా వల్ల కాదు నేను చెయ్యను అనేసి దానికోసం డిస్కషన్ అనమాట. నాకు ఇప్పటికే మార్నింగ్ నుంచి చేసి చేసి ఉన్నాను, చిరాకేస్తుంది, దానికోసమే డిస్కషన్ అనమాట. నేనే చేసుకుంటాను, నేనే క్లీన్ చేసుకుంటాను అనేసి వాడు నేను వద్దని కిచెన్ మొత్తం చేసారా తడిగా ఇప్పుడే స్టిక్ పెట్టి తుడిచాను, దానికోసం గొడవ అనమాట. సో ఇలా ఉంటది మొత్తం స్టిక్ పెట్టి, దానికోసమే డిస్కషన్ అనమాట. ఇంకా కిచెన్ అంతా క్లీన్ చేసాక చెయ్యాలంటే చాలా విసుగు వస్తుంది. ఇంక ఇప్పుడు ఈ రోజు ఇవి చేశానేమో ఏమో పిండి వంటలు ఎలా చేస్తారో కానీ నాకు ఇవి ఒక 10-20 చేసేటప్పటికి అసలు నాకు విపరీతంగా కాళ్ళ నొప్పులు మెడ నొప్పులు వచ్చేసాయి అనమాట. ఇప్పుడైతే ఇప్పి చేసుకుంటున్నాడు, ఈజీనే, వాటర్ వేసి ప్యాకెట్ వేయడమే కదా. కాకపోతే ఈ వెనకాల గిన్నెలు తోమడం ఉందో చూసారు, అసలు ఎంత ఘోరంగా చిరాకు వస్తుంది అనమాట. ఇంక ఇదేమో ఇప్పుడే క్లీన్ చేశాను, స్టవ్ అంతా క్లీన్ చేసుకున్నాను. ఇదేమో వెలగట్లేదు, తొందరగా వెలగదనమాట. సో మనం స్టవ్ క్లీన్ చేసుకున్నప్పుడు మొత్తం అంతా డ్రై అవుతేనే కానీ అవ్వదు, లేదంటే పొడిగుడ్డతో తుడిచేసుకుంటే ఇంకా అది తొందరగా ఆన్ అవుతుంది అనమాట. సో అది ఇంకా ఈవినింగ్ ఈ టైంకి ఇంత నిన్న ఈవినింగ్ చాలా చిరాకు వచ్చేసింది అనమాట. అంటే కాకపోతే ఈరోజు ఉపవాసం ఉన్నాను కదా, అస్సలు ఆకలి అంటూ వేయలేదు. ఇంక ఈ పనిలో పడి అసలు మంచినీళ్ళు కూడా తాగలేదనమాట. అసలు ఈ స్వీట్ కూడా నేను టేస్ట్ చూడను, ఎప్పుడు కూడా వాళ్ళ కోసం చేస్తాను కానీ అసలు టేస్ట్ కూడా నేను చాలాసార్లు చూసిందే లేదు. అందులో ఈ రోజు కూడా నేను టేస్టే చూడను, అలా చేసేసాను అంతే. పిల్లలకి చూపించాను టేస్ట్ అన్నీ సరిపోయా లేదా అనేసి. ఇంకా తర్వాత అయితే ఇంకా ఈపీ చేసుకుంటున్నాడు. చూసారు, ఇది నేను గజ్జికాయలు కూడా ఇందులోనే చేశాను. ఇది మొత్తం చూసారు ఎలా ఉందో. అందులోనే మళ్ళీ ఇది చేయడం వల్ల ఏంటంటే చాలా జిగురు పట్టేసి అసలు నైట్ తోమలేదనమాట. వాటర్ వేసి నానబెట్టేసి నెక్స్ట్ డే మార్నింగ్ తోముదామని వదిలేసాను. ఇంకా ప్రతిదీ వీడు ఏంటంటే నేను హై ఫ్లేమ్లో పెట్టి ఫాస్ట్గా చేసేసి పక్కన పడేస్తాను. ఇది అలా కాదు, అంతా కూడా పర్ఫెక్ట్గా రావాలని సిమ్లో పెట్టి దాన్ని వేయించి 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 చేసేటప్పటికి చాలా టైం పట్టేసి మొత్తం ఆవిరి పట్టేసి జిగురు అయిపోయింది అనమాట. ఇంక తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి ఇంక వాడు ఏం చేసుకుంటే చేసుకొని అనేసి ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకున్నాను. ఇంకా ఇవి చాలా బట్టలు అయిపోయాయి, ఇంక మడత పెడదామని తీసాను. మార్నింగ్ ఈరోజు ఏదో పని పెట్టుకుందామని ఎక్స్ట్రా పని అయితే పెట్టుకున్నాను. పెంట పెంట అయిందనమాట. అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అనుకోకుండా కొంచెం ట్రై చేద్దాము అన్నట్టుగా చేసింది. మా వారు గుట్టు రట్టు చేసి పెంట పెంట చేశారనమాట. అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు.
బాగున్నాయి అంటే ఇంకా అలా పొడిగిచ్చేసాను అంతే. లేకపోతే నేను ఎప్పుడు ఇటువంటి చేయలేదన్నమాట, నాకు రాదు. నాకు వచ్చింది ఏదో సింపుల్గా నేను ఒక చిన్న చిన్నవి చేసి పెడతాను, కానీ ఇంత పెద్ద పెద్ద ఐటమ్స్ నాకు అసలు రావు, నేను ట్రై చేయను అనమాట. ఎందుకంటే వచ్చింది పదే పదే చేసి పెట్టినా పర్లేదు, ఎందుకంటే దానికి పెట్టిన అవన్నీ వేస్ట్ అవ్వవు. అదే రాని చేసాయనుకోండి వేస్ట్ అవుతాయి అనమాట. అందుకోసం దేంట్లోనే అంత బేగా వెళ్ళను, వచ్చిన దాన్నే రిపీట్గా చేస్తాను అంతే. సో ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసుకుంటున్నాను. ఇవి కొన్నైనా మడత పెడదామనేసి. అప్పటికే నాకు ఫుల్ నిద్ర వస్తుంది 7:30కి. అసలు ఈరోజు ఏకాదశి పడుకోకూడదు, కాకపోతే అలాంటప్పుడే నిద్ర వస్తుంది అనమాట. ఏదో ఓపికగా అలా కూర్చొని కాసేపు ఒక 10 ఆ టైం కన్నా ఉందామని అనుకుంటున్నాను, చూడాలి ఏమవుతుందో. సో ఇంకా మడత పెట్టేసి ఇంకా ఓపిక లేక కొన్ని మడత పెట్టేసి అక్కడే పడిసేసి వచ్చేసి సోఫాల్లో కూర్చుని పోయాను అనమాట. మా వాళ్ళకి ఇంకా బలవంతంగా దోశలు వేసి పెట్టేశాను, చట్నీ చేసేసి. సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్.